అనంతపురం జిల్లా తాడిపత్రిలో జేసీ ఫ్యామిలీ ఆధ్వర్యంలో ఈ నెల ఆరు నుంచి జరగబోయే క్రికెట్ సంగ్రామంకు సంబంధించిన ఏర్పాట్లను తాడిపత్రి ఎమ్మెల్యే జెసీ అస్మిత్ రెడ్డి పరిశీలించారు. జేసీ క్రికెట్ టోర్నమెంట్లో పాల్గొనే క్రీడాకారులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా త్రాగునీటి సౌకర్యం, టెంట్లు ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే ఆదేశించారు. ఈ సందర్భంగా నిర్వాహకులతో మాట్లాడుతూ మొత్తం ఎన్ని టీములు పాల్గొంటున్నాయని అడిగి తెలుసుకున్నారు. ఈ నెల ఆరవ తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు క్రికెట్ టోర్నమెంట్ జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. ఈ టోర్నమెంట్లో ముప్పై ఆరు టీంలు పాల్గొంటున్నాయి. ఈ కార్యక్రమంలో contractor Harinath Reddy, Sudheer Reddy, R D O coach Bhargav, Muchukota Sudarshan తదితరులు పాల్గొన్నారు.
ఇట్లయితే హండ్రెడ్ రన్ చేజింగ్ చేస్తారు. ఇదైతే ఫిఫ్టీ మీటర్స్
ఫిఫ్టీ మీటర్స్ అయితే హండ్రెడ్ రన్స్ సేవ్ చేస్తారు.
ఫిఫ్టీ జోష్ ఉంటుంది కదా ఇంకా.
జోస్ ఉంటుంది, జోస్ ఉంటుంది.
ఆ?
ఏమంటే బ్యాట్స్మెన్కి ఈజీ కొట్టాలనుకుంటే బౌలర్స్ కొద్దిగా టఫ్ ఉంటుంది.
అంటే ఆ ఫైవ్ మీటర్స్కి అంత డిఫరెన్స్ వచ్చేస్తుందా?
వచ్చేస్తాను.
ఇదంతా కరెక్టే ఉంటుంది. ఆడొక్కటే ఆడొక్కటే రెండు మూడు మీటర్లు తేడా వస్తుంది.
ఇది ఇదైతే ఇది ఇది ఫిఫ్టీనే నేను
పోయినసారి కానీ లోపలికే పెట్టినాం నా. ఇది ఈ రోంతా కట్ చేసి పెట్టినాము.
లాస్ట్ టైం అయితే ఇదైతే ఫిఫ్టీనే పెట్టాము, అది ఫిఫ్టీ ఫైవ్ పెట్టాము, ఇదైతే ఫిఫ్టీ.
ఇక్కడ ఇక్కడ ఫిఫ్టీనే పెట్టినాము, అంత ఫిఫ్టీ ఫైవ్ పెట్టి కట్ చేసి పెట్టినాము.
ఎట్లయినా మనం ఇది తీసేయాలనుకున్నాము తీయాలనుకున్నాము మనం ఇటు కూర్చుంటాము, ఇటు లోపల వచ్చేదానికి అన్ని దానికి అన్ని తీసేయాలనుకున్నాము.
ఇది ఎట్లా తీయాలనుకున్నాంలే మనం. అట్లా కాకపోయినా కూడా మనం ఈసారి మార్చినా కదా, బౌండరీకి ఆనుకునే కూర్చుంటాము.
అదే ఆని ఆనిచ్చే పెడదాం. ఒకటి అది పెట్టి బోర్డు పెట్టి బోర్డు వెనకాల టూ టూ ఫీట్
అన్నీ
అంటే మ- మనం కూర్చునే దానికి ఇది ఎంత ఇటుకు వస్తుంది.
పెట్టి బోర్డు
అయినా ఆడే కూర్చోవచ్చు.
దాన్ని ఆనిచ్చే మనము అది కూర్చొని పెడతాం అంతే. బోర్డు లైన్ నుంచి టూ ఫీట్ గ్యాప్ ఇచ్చి మనం అది బోర్డు పెడతాం కదన్నా మన
ఇప్పుడు ఆ బోర్డ్స్ అన్నీ వచ్చినాయా?
లోగో బోర్డు ఫ్రేమ్లన్నీ వచ్చేసినాయి. ఆ, మన అది.
ఫిఫ్టీ ఫైవ్ పెట్టండి.
ఏనా?
ఫిఫ్టీ ఫైవ్ పెట్టండి.